శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. దేవాదిరాజన్ devarajan భగవంతుడు కంచిలో బ్రహ్మోత్సవంలో 3వ రోజు సాయంకాలం హనుమంత వాహనంలో వచ్చేసి మనం అందరికీ కటాక్షం చేస్తున్నారు. హనుమంతన వాహనంలో మనం దర్శనం చేస్తే ఎంత గొప్పతనం ఉంటుంది, ఎంత గొప్పగా తెలుసా అంటే మణవాళ మామునిகள் చెప్తారు, ఎంబెరుమాన్ దేవాదిరాజన్ వరదరాజన్ ఎలా ఉన్నారు తెలుసా? దివ్యావయవ సౌందర్య దివ్యాభరణ ధేతయే దంతావళ గిరీశాయ దేవరాజాయ మంగళం అంటారు. ఎంత చూడండి, దేవాది దేవన్ వరదరాజన్ చూస్తే దివ్యమాన తిరుమేని, వాళ్ళు చూస్తే తిరుమేని ఎలా ఉంది, దివ్యమానం ఉంది. అలాగా అంతం, ఎంత అంతం, దివ్యాంతం అండి. ఇంకా దివ్య ఆభరణాలు చూస్తే ఆభరణాలు కూడా దివ్యంగా ఉంది. అన్ని దివ్యం, తిరుమేని దివ్యం, ఆ వస్త్రాలు దివ్యం, ఆ అందాలు దివ్యం, అంతా ఆభరణాలు దివ్యం. ఇది అన్నీ దివ్యం దివ్యం దివ్యంగా ఉన్న దేవాదిరాజన్ ఎక్కడ ఉన్నారు? అస్తిగిరి నాథన్గా ఉన్నారు. అస్తిగిరి మీదు పైన ఉన్నారు కదా. ఓ దేవ పెరుమాళకు పల్లాండు అంటారు. చూడండి, ఎప్పుడు హనుమంతుడు రాముడు కలిశారు, అక్కడ ఋష్యమూక పర్వతంలో సుగ్రీవుని తోటి ఉన్నారు. ఎవరు? హనుమంతుడు. రాముడు లక్ష్మణుడు ఆ పక్కన వస్తున్నవాడు. వస్తున్నప్పుడు సుగ్రీవుడు అక్కడి నుంచి చూస్తారు. చూసి ఎవరో వస్తున్నారే, వాలి పంపించారో ఏమో అని అనుకున్నారు. అనుకోని హనుమాన్ దగ్గర చెప్పేసి వెళ్ళి ఎవరో తెలుసుకొనిరా అంటారు. హనుమంతుడు రాముడు లక్ష్మణుడి దగ్గర వచ్చారు. వచ్చేసి నువ్వు ఎవరని అడగాలి కదా, అడగలేదు. అడగకుండా ఏమేమో చెప్పేసి చూస్తారు. అక్కడ వచ్చేసి చూస్తే రాముడు ఎంత అందంగా ఉన్నారు, అంతం చూసేసి పడిపోయారన్నమాట. చెప్పారు హనుమంతుడు, సర్వభూషణ భూషార్హ కిమర్థం న విభూషితాహ. ఎంత చెప్తారు చూడండి, ఇంత అందంగా ఉంది, మీరు ఇంత అందంగా ఉంటే ఎలా మనం చూస్తాం? మీ భుజాలు ఎంత ఉంది తెలుసా, ఇంత అందంగా ఉంది, చూస్తే కందృష్టి వస్తుందో ఏమో, ఇలా చూపు పెట్టకూడదు కదా, కొంచెం ఆభరణాలు అక్కడ పెట్టొచ్చు కదా అని హనుమంతుడు అడుగుతారు రాముడిని. మనం ఎవరైనా తెలుసుకోవాలి, తెలియకుండా మనుషుల దగ్గర మాట్లాడితే మనం ఎంత పరువు మన దగ్గర వస్తుందా అంటే లేదు.
హనుమంతుడు ఫస్ట్ టైం కలుస్తున్నాడు రాముడితోటి, వచ్చేసి చూస్తున్నాడు. చూసిన తర్వాత ఎంత అందం, భుజాలు ఇంత అందంగా ఉంది, ఇంత అందంగా చూపబెట్టకూడదు, కందృష్టి వస్తుంది, మీరు ఆభరణాలతోటి అది దృష్టిని అంతను ఏం చేయాలి, కొంచెం కొంచెం ఏమి రెడ్యూస్ చేయాలి కదా. మనం ఆభరణాలు పెట్టుకుంటే చూడండి, ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారు, మార్నింగ్లో ఆభరణాలతోటి అలంకారం చేస్తున్నారు. ఎందుకు అలంకారం? మన అందం ఎక్కువగా ఉండాలి, మన అందం ఎక్కువ. ఎప్పుడు అలంకారం చేస్తున్నామో, ఎప్పుడు ఆభరణాలు ధరిస్తున్నామో అప్పుడు మనం అందం ఎక్కువ అవుతుంది. అక్కడ భగవంతుడు చూస్తే అలా కాదు, ఎప్పుడు అక్కడ భగవంతుడు ఆభరణాలు ఉండకపోయినా ఉంటారో అప్పుడే వాళ్ళు అందం బయట వస్తుంది. ఎందుకు ఆభరణాలు? అది తగ్గడానికి, అందమును తగ్గడానికి, తగ్గజేయాలి. అందుకోసమే ఆభరణాలు, అందుకోసమే ఫలాలు, పూలు అన్నీ పెడతారు. ఇక్కడ హనుమంతుడు రాముడిని చూసి భుజాలు ఇంత అందంగా ఉంది, దృష్టి వస్తున్నదో ఏమో అని చెప్తారు. ఇంకా ఒక రహస్యం ఇక్కడ ఉంది. ఏమి రహస్యం అంటే, సంస్కృతంలో ఏకవచనం, ద్వివచనం, బహువచనం అని ఉంది. ఒకటి చెప్పాలంటే ఏకవచనం, రెండు చెప్పాలంటే ద్వివచనం, బహువచనం అంటే రెండుకు ఎక్కువ ఉంటే బహువచనంలో చెప్పాలి. ఇక్కడ భుజాలు బహువచనంలో చెప్తున్నాడు హనుమంతుడు. ఏమి గ్రామటికల్ ఎర్రరా అంటే కాదు, అలా కాదు, వాళ్ళు ఇంత ఎర్రర్ చెయ్యరు. ఎందుకు అలా చెప్పారంటే, ఎప్పుడు రాముడు కలిశారో అప్పుడు రెండు భుజాలు చూపెట్టలేదు. భగవంతుడు ఏం చేశారంటే, హనుమాన్ ఇంత భక్తుడు కదా, అందుకోసమే చతుర్ముఖ నారాయణుడుగా వాళ్ళకు హనుమాన్కు చూపి పెట్టారు. అందుకోసమే ఇక్కడ బహువచనం పై యూజ్ చేశారు ఎవరు? హనుమంతుడు అని మనకు తెలుస్తుంది. అంత గొప్పవాడు హనుమంతుడు. ఇంకొకటి చూడండి, ఎప్పుడు హనుమంతుడికి ఏమైనా అవుతుందో భగవంతుడు రాముడు ఉండకపోయారు. రెండవది రోజు యుద్ధం, రామరావణ యుద్ధం నడుస్తుంది. అప్పుడు ఏమి అయిందంటే, రాముడు ఎక్కడ ఉంటారంటే హనుమాన్ దగ్గర, హనుమాన్ పైన ఉంటారు. హనుమాన్ పైన వచ్చేసి యుద్ధం చేస్తారు రావణుడితోటి. రావణుడు చూశారు, అక్కడ చూసేసి రాముడు దగ్గరే యుద్ధం చేయాలి కదా, చేయలేదు.
చూశారు, హనుమన చూశారు. చూసిన తరువాత రావణుడుకు ఇంత కోపం వస్తుంది. ఏం కోపం అంటే, ఈ కోతినే లంకాకు వచ్చేసి ఇంత నాశం చేసింది, అందుకోసమే నేను ఏం చెయ్యాలి, ఈ కోతిని చంపాలి అని అనుకొని బాణం వేస్తారు. రావణుడు అన్ని బాణం ఎక్కడ వేస్తారు? రాముడి దగ్గర వేయలేదు, ఇక్కడ హనుమాన్ దగ్గర వేస్తారు. ఇప్పుడు చూసి రాముడికి చాలా కోపం వస్తుంది. పెరుమాళకు కూడా కోపం వస్తుందా అంటే వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మన భక్తుడుకు, తన భక్తుడికి ఏమైనా అయితే, ఎవరైనా భక్తుడికి ఏమైనా అపచారం చేస్తే అప్పుడు భగవంతుడికి చాలా కోపం వస్తుంది. అలాగే రాముడికి కోపం వచ్చేసి అన్ని ఒకటి, రెండు, మూడు బాణాలు వేశారు. వేసేసి రావణుడి దగ్గర ఇప్పుడు ఏమి బాణాలే లేదు. ఇప్పుడు కూడా రాముడు అనుకుంటే అప్పుడే చంపొచ్చు, చంపలేదు. ఇంకా రాముడు అనుకున్నారు, రావణుడు శరణాగతి చేస్తారో ఏమో, ఇప్పుడు నిరాయుధ పాణియాగా రావణుడు పంపిస్తే ఆలోచించారు కదా, ఆలోచిస్తారు కదా, ఆలోచన చేసి రేపు వచ్చేసి శరణాగతం చేస్తారో ఏమో అని అనుకొని ఈ రోజు వెళ్ళి రేపు రా అని పంపించారు. పంపిస్తే రావణుడు అలా అనగలేదు. ఏం రావణుడు వెళ్తున్నప్పుడు ఇంత కోపమే వస్తుంది వాళ్ళకు. కన్ను మూస్తే రాముడు వస్తారు, రాముడు బాణమే వస్తుంది. ఇలా అయ్యే వధమైంది అని చరిత్ర. ఇక్కడ మనకు హనుమంతుడు దగ్గర ఎంత ప్రేమ ఉంది. హనుమంతుడికి ఏమన్నా అయినా ఏం చేస్తారు? చాలా కోపపడతారు రాముడు. అలాగే ఇక్కడ కూడా చూడండి, హనుమంత వాహనంలో వరదరాజన్ వచ్చేసి మనకు వరాలు ఇస్తారు, వరాలు ఇవ్వడానికి వస్తారు. ఏమైనా ఎవరైనా భగవంతుడు భక్తుడుకు ఏమైనా చేస్తే, అపచారం చేస్తే వారు ఉండకపోయారు. దేవాది దేవన్ వచ్చేసి మనకు మంచిది చెయ్యాలని కోసం ఇలా హనుమంత వాహనంలో వస్తున్నాడు. హనుమంత వాహనం మనం దర్శనం తప్పకుండా చెయ్యాలి. చేసుకొని అన్ని కటాక్షాలకు పాత్రం అవ్వాలి. తరువాత ఇంకొకటి వాహనం గురించి అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.